అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైకి నిన్న ఆయన విజయవాడలో నిర్వహిస్తున్నటువంటి రోడ్ షో సందర్భంగా రాళ్లు విసిరితే స్వల్ప గాయాలైనని చెప్పి మీడియాలో చూసాం. ఇవాళ వాళ్ళ పార్టీ నాయకులు రాత్రికి రాత్రే టీవీల ముందుకొచ్చి ఇదంతా తెలుగుదేశం పని, chandrababu naidu గారి పని అని అవాకులు చవాకులు కారు కూతలన్నీ కోస్తా ఉన్నారు. అసలు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచన చేయండి. ఎవడకున్న ఇట్లాంటి బుద్ధులు? ఎన్నికల ముందు డ్రామాలు వేసే బుద్ధులు ఎవడకున్నాయి? కోడికత్తి డ్రామా, కోడికత్తి డ్రామా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒక దళిత యువకుడిని ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఇతనంతట ఇతను చేపించుకున్న గాయం ఏ విధంగా జరిగిందో తెలియదు. ఐదేళ్ళు ఐదు రోజుల్లో బయటకు వచ్చే కేసు ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గాడు ఒక దళిత యువకుడు. మరి ఈరోజు ఎవరిని బలి చేయబోతా ఉన్నారో అర్థం కావట్లా ఈ కేసుల్లో. నిన్న జరిగినటువంటి రాయి విసిరిన కేసుల్లో ఎవరిని బలి చేయడానికి, ఎంతమందిని బలి చేయడానికి ప్రణాళిక రచన జరుగుతూ ఉందో తాడేపల్లి కోటలో అర్థం కాని పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సరే, ఎవడో చెప్తావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు నువ్వు సీఎంవి, ఈ రాష్ట్రానికి భద్రత కల్పించాల్సిన వాడు, నీకు భద్రత లేదంటే నీ చేతకాంతనం. నువ్వు చేపించుకున్నావు ఇది హండ్రెడ్ పర్సెంట్ నువ్వే, నీకు నువ్వే చేపించుకున్నావు. ఎన్నికల ముందు ఆరు నెలల ముందు కోడికత్తి డ్రామా ఆడావు. కరెక్ట్గా నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా బాబాయ్ హత్య, వివేకానందరెడ్డి హత్య, హత్య చేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి chandrababu naidu గారి మీద అవాకులు చవాకులు నీ పత్రికల్లో ఛానల్లో ప్రచారం చేసుకొని రాజకీయ లబ్ధి పొందావు. మేం చెప్పడం కాదు, నీ చెల్లెళ్ళు చెబుతా ఉన్నారు ఆ హత్య రక్తపు పునాదుల మీద నీ ప్రభుత్వం ఏర్పడిందని నీ చెల్లి చెబుతా ఉంది. అటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి నువ్వు, నీ మీద రాళ్లు పడ్డాయా? రాళ్లు పడితే తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు కారణం అని చెప్పి ప్రతోడు మాట్లాడుతూ ఉన్నాడు. అంబటి రాంబాబు, నాని వాళ్ళు వీడు మాట్లాడుతున్నారు. ఏమనుకుంటున్నారు మీరు? ఎవరిని బలి చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు? పూలు చల్లుతూ ఉంటే పూలల్లో రాళ్ళు వచ్చినాయంట, రాయి తేలిందంట. ఏమో నువ్వే వేయించుకుని ఉంటావు హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ముఖ్యమంత్రివి, కరెంట్ ఎందుకు తీశారు ఆ సమయంలో? మేము వెళ్తుంటే ఎటు తీస్తున్నారు? గ్రామాల్లో మా ప్రచారానికి వెళ్తుంటే కరెంటు తీసేస్తున్నారు. chandrababu naidu గారి ప్రచారానికి కరెంటు తీస్తున్నారు, లోకేష్ గారి ప్రచారానికి కరెంటు తీస్తున్నారు, అనేక అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. నువ్వు ముఖ్యమంత్రివే, నీ పర్యటనలో కరెంటు ఎందుకు తీస్తారు?
కరెంటు తీసి నాటకాలు వేసి ఆ సెక్యూర్డ్గా పెట్టాల్సినటువంటి గార్డ్స్ ఏం పెట్టకుండా నీకు కావాలని వదిలేయటం, నీ సెక్యూరిటీ వాళ్ళు అడ్డం నిలబడాల్సిన వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చున్నారు. పథకం ప్రకారం నీ తాడేపల్లి ప్యాలెస్లో ఐప్యాక్ ఆధ్వర్యంలో ఐప్యాక్ ఆధ్వర్యంలో ఒక ఫేక్ ముఠా తయారైంది. డ్రామాలు రచిస్తూ ఉన్నారు, వాళ్ళు స్క్రిప్ట్ తయారు చేస్తూ ఉన్నారు, వదులుతూ ఉన్నారు. నువ్వు చేసావు chandrababu naidu గారి మీద దాడి మూడు సార్లు నువ్వు చేయించావు. నందిగామలో ఇదే విధంగా రాళ్ళు లేపించావు chandrababu naidu గారి పర్యటనలో. సిఎస్ఓ మధుకి తలకి గాయమైంది ఆ రోజు. ఆ తర్వాత ఎర్రగొండపాలెంలో chandrababu naidu గారి మీద ఇదే విధంగా రాళ్ల దాడి చేయించావు. అక్కడ ఎన్ఎస్జి గార్డుకి తల పగిలింది. తిరుపతిలో ఎన్నికల ప్రచారంలో రాళ్ళు లేపించావు chandrababu naidu గారి మీద. అసలు నీకున్న అలవాటు ఇది. ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఏమి డ్రామా రక్తి కట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. వెంటనే తాబేదారులంతా రెడీ అవుతారు. దీనికి ఒక సానుభూతి మళ్ళా. వీళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే కోడికత్తి డ్రామా డ్రామాగా మిగిలిపోయింది, అందరికీ అర్థమైంది. నీ బాబాయ్ హత్య ఏంటో ప్రజలకు తెలిసిపోయింది, మేము చెప్పకుండానే. నువ్వు సమాధానం చెప్పు ఆ రెండింటికి. ఇప్పుడు ఏం చెప్తావు అసలు? ఇప్పుడు ఎవరిని బలి చేయటానికి మళ్ళా ఎన్నేళ్ళు జైల్లో పెడతావు? ఏ అమాయకుని ఏ ఎస్సీని పెడతావు, ఏ ఎస్టీని పెడతావు? వాడి జీవితం నాశనం అయిపోయింది, ఐదేళ్ళు జైల్లో పెట్టావు. ఆ రోజేమో ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదని హైదరాబాద్ పోయాడు హుటాహుటిన. ఈరోజు నీ పోలీసులు మరి నీకెందుకు రక్షణ కల్పించలా? ఎవరిది వైఫల్యం? సీఎం సెక్యూరిటీలో వైఫల్యం. ఎవడు దానికి కారణం? ప్లాను, ప్రణాళిక మొత్తం ఉంటారు నీ దగ్గర. క్రిమినల్స్ అంతా నీ దగ్గరే ఉంటారు. ఎవడి పథకం వాడు రచిస్తాడు, వాడు పెట్టి చేస్తుంటారు. ఇట్లాంటి ఎన్నికల ముందు కొత్త డ్రామా. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి పనికిమాలిన ఆలోచనలు ఇదే విధంగా ఉంటాయి. నేర స్వభావం, నేర చరిత్ర కలిగిన వాడు. మొట్టమొదటి నుంచి కూడా మొట్టమొదటి నుంచి కూడా ఇదే విధానాల్లో అతనంతా క్రిమినల్ బ్రెయిన్, ఆలోచనలు అలాగే వస్తూ ఉంటాయి అతనికి. ఎన్నికల ముందు ఏ విధంగా చేశాడో చూసాం. జైల్లో ఉన్నప్పుడు అనేక డ్రామాలు ఆడాడు. జైలు నుంచి బయటకు వచ్చినాక అన్ని డ్రామాలే.
ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు, తెలిసిపోయింది. గతంలో అయితే మొదట్లో ఒకసారి ప్రజలు విశ్వసిస్తారు, నమ్ముతారు. అయ్యో పాపం పదే పదే నువ్వు డ్రామాలు ఆడుతూ ఉంటే ఇక్కడ ఎవడో కూడా నమ్మటానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా ఇది ముందు ఎవడి కోసం చేసావు, ఎవరెవరు చేశారు, మీ నాయకులు ఎవడెవడు దీని పా దీని దీని వెనక పాత్రధారులు ఉన్నారు, ఐప్యాక్ టీం ఎవడెవడు ఉన్నాడు, వీళ్ళందరినీ కూడా బయటికి తీస్తాం రేపు మేము బయటకు వచ్చినాక. నువ్వు ప్రమాదవశాత్తు జరిగిందనుకుని వదిలేస్తే అది వేరే ఉండేది. మీ నాయకులు ఎవడైతే అంబటి రాంబాబు లేదా Kesineni Nani, so and so so and so Vellampalli వాళ్ళు వీళ్ళు ఈ గొట్టం బ్యాచ్ అంతా తయారయ్యి అరగంటకు ఒకడు ఒకడు టీవీ ముందుకు వచ్చి నీ ఫేక్, నీ నీలి మీడియా, కూలీ మీడియాలో రకరకాలుగా నిన్ను చూసా, అసలు ఈ కూలీ మీడియా నీలి మీడియా గొగ్గోలు పెడతా ఉంది, ఏదో జరిగిపోయింది రాష్ట్రానికి అన్నట్టుగా. ఏ chandrababu naidu గారి మీద రాళ్ళు వేసినప్పుడు తెలీదా? చూపించిన కూడా చూపించలేదుగా. అంటే ఎన్నికల్లో దీన్ని లబ్ధి ఏ విధంగా చేకూరాలి, ఏ విధంగా వాడుకోవాలి, ఈ మీడియాని, నీకున్న మీడియాని ఏ విధంగా దానికి వినియోగించాలి. ఆ మీడియా కూడా రెడీగా ఉంటుంది. వేసేవాడు క్యాట్ బాల్ తీసుకొని కొట్టేవాడు రెడీగా ఉంటాడు పథకం ప్రకారం. ఆ తర్వాత దాన్ని క్యాచ్ చేయడానికి దగ్గర దగ్గరగా తీస్తున్నారు, జూమ్ పెట్టి నల్లగా ఇదంతా అయిపోయినట్టు. ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వెళ్ళాడు? స్టార్ హాస్పిటల్స్కి వెళ్ళకపోయావా? ఇది ఒక డ్రామా. దానికి ఏముంటుంది, ఫస్ట్ ఎయిడ్ అయిపోయింది. మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి దానికి ఒక పెద్ద డ్రామా రక్తి కట్టించి ఏదో చేయాలనే తాపత్రయం. ఎవడో నమ్మడు, గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఎవడో నమ్మడు నీ డ్రామాలు. అందరికీ అర్థమైంది, ఈ టైం దగ్గరకు వచ్చింది. ఇలాంటి ఇలాంటి డ్రామాలు వేసి మళ్ళీ అధికారంలో రావాలనే ముందు నీ చెల్లెలు అడుగుతున్న దానికి మీ బాబాయ్ మాటకి సమాధానం చెప్పు, కోడి కత్తి దానికి సమాధానం చెప్పు. ఐదు సంవత్సరాలు జైల్లో ఎందుకు పెట్టావు? నువ్వే కదా ముఖ్యమంత్రి, చెప్పు, నువ్వు సమాధానం చెప్పు. కాబట్టి ఈ కేసుల్లో నువ్వు ఆడుకున్నటువంటి డ్రామాల్లో ఈ కేసుల్లో ఏ అమాయకుల్ని బలి చేయగాకు దయచేసి. నీ పార్టీ కార్యకర్తలు ఎవడైతే ఉన్నాడో ఈ పని నువ్వు ఎవరిని పెట్టి చేయించుకున్నావో వాళ్ళని నీకు దమ్ము ధైర్యం ఉంటే, లేదు నువ్వు చేయవు ఆ పని, ఎవరినో అమాయకుల్ని బలి చేస్తావు, ఇవన్నీ కూడా మళ్ళీ పునర్విచారణ చేస్తాం నెల తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక ఎవరికి ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే పునర్విచారణ చేసి ఈ దీని వెనక ఉన్న కుట్ర అంత కుట్ర ఉంటే ఖచ్చితంగా లాగి నువ్వు మా మీద పెడతా ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా ఇది నీ కుట్రే. నువ్వు తెలుగుదేశం పార్టీకి ఆపాదించకపోతే మేము కుట్ర అనేవాళ్ళం. తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ఆలోచన నీకు వచ్చింది అంటే కుట్ర, నూటికి నూరు శాతం నువ్వు కుట్రతో నువ్వు చేపించుకున్నదే అని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నా.